నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే ప్రథమంగా మనకు గుర్తొచ్చేటటువంటి అంశం పంచాంగ శ్రవణం. ఖచ్చితంగా పంచాంగ శ్రవణం చేస్తాము. అలాగే ఈ సంవత్సరం పాటు అంటే ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు కూడా గ్రహచారం ఎలా ఉంది, గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంది అనేది ఖచ్చితంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాము. ఒకవేళ ప్రతికూల ఫలితాలని ఇస్తున్నట్టయితే ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ దైవారాధనని ప్రత్యేకంగా చేసుకుని స్మార్ట్ వేలో వచ్చేటటువంటి కష్టాల నుంచి బయటపడే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. మరి ఈ రోజు కూడా మనకి క్రోధినామ సంవత్సర ఫలితాలని అందించడానికి మనతో పాటు ఇద్దరు ఆధ్యాత్మికవేత్తలు సిద్ధంగా ఉన్నారు. ఒకరు లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ Nanaji Patnayak గారు, అలాగే సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు. మరి వీరిద్దరూ కూడా ఒకరు ద్వాదశ రాశులకి కూడా గ్రహచారం ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తోంది అనేది తెలియజేయబోతున్నారు. అలాగే మనకున్నటువంటి వెజిటబుల్ థెరపీని ఆధారంగా చేసుకుని కూరగాయలతో ఎట్లా మనకు వచ్చేటటువంటి సమస్యల నుంచి అధిగమించవచ్చు అనేది విక్రమాదిత్య గారు తెలియజేస్తారు. మరి కార్యక్రమాన్ని మొదలు పెడదాం. ముందుగా ఇద్దరికి నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
శ్రీమాత్రే నమః.
ముందుగా మీ ఇద్దరికి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మన ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు. అయితే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అయినందుకు ఎటువంటి బ్యాడ్ ఎఫెక్ట్స్ కలగకుండా ఉండాలి, అందరికీ శుభం కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you sir. Sir me wishes కూడా.
సౌర కుటుంబ సభ్యులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సూర్యనారాయణమూర్తి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో హాయిగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంటే ఇక్కడ క్రోధినామ సంవత్సరం అంటే తన కోపమే తన శత్రువు కాబట్టి అందరం కూడా దాన్ని అదుపులో ఉంచుకోగలిగితే ఈ సంవత్సరం అందరికీ శుభదాయకంగా అవుతుందని మనసా వాచా కర్మేణ ఆశిస్తున్నాను.
Thank you, thank you so very much. Last time కూడా మీ ఇద్దరు కాంబినేషన్ లో చేయటం జరిగింది శోభకృత్ నామ సంవత్సరం. అయితే శోభకృత్ నామ సంవత్సరం మనందరికీ తెలిసిందే, ఎంత శోభాయమానంగా ఆ సంవత్సరం మొత్తం వెళ్ళిందో.
అవును.
ఎందుకంటే రామచంద్ర ప్రభువుకి అక్కడ మన ఆయన ఇంటికి ఆయన తిరిగి వచ్చేసినటువంటి సందర్భం ఉంది. శోభకృత్ నామ సంవత్సరం నిజంగానే అద్భుతమైనటువంటి నామ సంవత్సరం. అయితే ఈ పేరు చూస్తే ఒకంత వెన్నులో నుంచి ఒక వణుకు పుడుతోందా అని అనిపిస్తోంది. ఎందుకంటే క్రోధి, ఈ క్రోధి ఉండకూడదనే, క్రోధం ఉండకూడదనే కదా, క్రోధాన్ని ఖచ్చితంగా జయించాలి కదా. మరి ఇదేమన్నా ఈ సంవత్సరం ఆ నామానికి ఏమైనా సార్థకత ఏమైనా చేసుకుంటుందా sir? What is your opinion?
ఖచ్చితంగా.
అమ్మో,
ఎందుకంటే మనం జనవరిలో న్యూ ఇయర్ ఫలితాలు చెప్పేటప్పుడే ఫిబ్రవరి నుంచి ఇక్కడ మనం ప్లానటరీ పొజిషన్స్ కూడా వేసింది. అందుకే ఈ కుజుడు అంటే గొడవలకు కారకుడు, రవి అంటే అధికారానికి కారకుడు. వీళ్ళిద్దరికీ శత్రుగ్రహాలు అంటారు వీటిని. అంటే వీళ్ళిద్దరూ నిజంగా శత్రువులను కాదు, different energies, fiery energy, cold energy.
energy.
రెండు దగ్గర దగ్గర ఉంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు చూడండి, మనం ఏదైనా పెనం మీద వాటర్ వేసాము, చిర్రమంటుంది.
అలా ఈ డిఫరెంట్ ఎనర్జీస్ కలయిక వల్ల ప్రకృతిలోని లోకాల్లో అంటే I mean భూమి మీద నివసించేటువంటి జంతువుల మీద కావచ్చు, లేకపోతే మనుషుల మీద కావచ్చు, అధికారుల మీద కావచ్చు, దాని ప్రభావం ఉంటుందనే భావనతోనే ఏమండి ఇక్కడికి ఇది ఫిబ్రవరిలో ఎంటర్ అవుతుంది.
రైట్.
ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ కాంబినేషన్ మే వరకు ఉంటాయి ఈ కాంబినేషన్స్. కాబట్టి ఫిబ్రవరి నుంచి గొడవలు అని చెప్పుకున్నాం, చాలా గొడవలు జరుగుతున్నాయి. మీరు బయట చూసి ఉన్నట్లయితే యుద్ధ వైఖరి పెరుగుతుంది.
అవును సార్, అవును అవును
ఎందుకంటే క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడు ప్రధానంగా. యుద్ధం చేయాలి అంటే ఒక విషయం ఏదైనా మనకి ఇప్పుడు ఒక విషయం జరిగినప్పుడు మాట్లాడుకోవచ్చు, గొడవ పెట్టుకోవచ్చు.
అవును,
కానీ క్రోధినామ సంవత్సరానికి ఉన్నటువంటి కుజుడు అధిపతి అయినందుకు గొడవకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు, యుద్ధానికే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు.
ఎవరైనా కూడా.
Yes, exactly.
అరే అరే,
మీరు గమనించినట్లయితే చూడండి, ఇక్కడ ఇప్పుడు అంటే శుక్రుడు మనం ఇక్కడ వేసాం బట్టి ఇక్కడ తిరుగుతాడు, సంవత్సరం మొత్తంలో మారిపోతుంటాడని మనం వేయలేదు.
అవును.
పర్టికులర్గా మనం కుజుడిని రవిని ఎందుకు వేసామంటే ఈ కలయిక ఉందని. అందుకే ఫిబ్రవరి నుంచి ఇప్పుడు జల ప్రదేశాల్లో హైజాక్లు అవ్వడం కానీ, లేకపోతే మనకి చూడండి బుధుడు మొన్న ఇక్కడ నీచబడ్డప్పుడు కూడా గమనించినట్లయితే స్కామ్, దాన్ని ఏమంటారు, షేర్ రిలేటెడ్ సంబంధించిన స్కామ్స్ అవ్వడం కానీ, షేర్స్కి కారకుడు బుధుడు కదా. అందుకని ఏంటంటే అధికారులు మనం అసలు ఊహించనటువంటి మార్పులు ఇంకా చాలా ఉన్నాయి. అసలు ఇలా జరుగుతుందా, ఇలా జరుగుతుందా, అమ్మో ఇట్లాంటివి మనం ఇట్లా కూడా యాక్షన్ తీసుకుంటుందా గవర్నమెంట్ కావచ్చు, పోలీస్ కావచ్చు, మిలిటరీ కావచ్చు, ఇట్లాంటిది కూడా యాక్షన్ తీసుకుంటుందా అనేటువంటి జరుగుతుంది. అయితే ఇది నార్మల్ పీపుల్ మీద ఎంతవరకు ఎఫెక్ట్ ఉంటుంది అంటే జీవుడు బయట ఉన్నాడు, ఇది ఒక బెనిఫిట్.
Yes yes.
ఇక్కడ ఎప్పుడు కూడా కాలసర్ప యోగంలో గ్రహాలు సంచరించేటప్పుడు జరుగుతాయి. అయితే ఇందులో యాజ్ పర్ నాడీ ఆస్ట్రాలజీ పరంగా జీవుడు అంటారు గురువుని. బయట ఉన్నందుకు కొంచెం జనాలు దానిలో నుంచి బయటకు వస్తుంటారు. ఈ గురువు కూడా లోపల ఉన్నాడు అనుకోండి, మనకి last time 3.5 years back Covid వచ్చింది, అప్పుడు గురువు కూడా లోపల ఉండి ఇక్కడ సంచరిస్తున్నాడు, అప్పుడు ఇక్కడ నీచబడి ఉన్నాడు.
లోపల
అప్పుడు గురువు భయం, ఎందుకంటే జీవుడు కూడా నీచబడిపోయాడు కదా, అందుకని జనాల మీద ఎఫెక్ట్ చూపించింది.
ఇప్పుడు ఎంత భయానకమైన పరిస్థితి. రైట్ రైట్
ఇప్పుడు ఏంటంటే దేశాల మీద, అధికారుల మీద, యుద్ధ సంబంధించిన వాటి మీద, దీని మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, జనాలు కొంచెం దాని నుంచి బయటపడతారు.
రైట్.
కాకపోతే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు సహజంగా ఎక్కడైనా ఇరుక్కొని ఏ బాంబు పేలుల్లో ఇట్లాంటివి ఇరుక్కోకుండా ఉండాలంటే అమ్మవారిని తలుచుకోవడము, లేకపోతే సూర్యుల్లోనే అమ్మవారిని చూసుకుంటూ చేయడము, చండీ పారాయణం చేయడము, ఏదైనా ఒక శక్తి దేవత ఆలయాలు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళడం, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడం చేయడం ద్వారా ఈ యొక్క పరిస్థితి నుంచి బయటపడతారు.
తప్పకుండా సరే. ఇదైతే కామన్ పీపుల్ కి ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తుంది అనేది మన మెయిన్ మోటో కూడా ఈ ప్రోగ్రామ్ చేయడానికి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
సో ఒక్కొక్క రాశి వైజ్ గా కూడా ఒకసారి మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు క్రోధీనామ సంవత్సరం, మరి పేరు భయానకంగా ఉంది, అది డెఫినెట్ గా సార్థకం చేసుకుంటుంది అని అంటున్నారు కాబట్టి what is your opinion?
తెలుసుకుందాం.
ఆయన చెప్పినట్టు కుజుడు యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి కుజుడు అగ్ని నక్షత్రంగా తీసుకుని మేషాన్ని అగ్ని రాశిగా తీసుకున్నప్పుడు వృశ్చికం కూడా అంతే కదా సార్?
ఆ వృశ్చికం కూడా అంటే అగ్ని జల, అగ్ని జల రెండు కలయిక
అంటే వృశ్చిక మేషాలకు అధిపతి కాంబినేషను. ఇది ప్రధానంగా అంటే మనం మనలో ఉండేటువంటి అగ్నితత్వాన్ని పెంచుతూ ఉంటుంది. దాన్ని శాంతింపజేసుకోవడానికి కుజుడికి ప్రధానంగా ఉన్నటువంటి కూరగాయలు మనం ప్రధానంగా తీసుకునేది బూడిద గుమ్మడికాయ గురించి మాట్లాడుతూ ఉంటాం.
Right.
అంటే కడుపు మంట, కడుపులో మంట, ఇవి రెండు కూడా అగ్రెసివ్ అయ్యే అవకాశం ఉంటుంది.
Right.
అంటే తన కోపమే తన శత్రువు అంటారు. ఇప్పుడు క్రోధినామ సంవత్సరంలో విపరీతమైనటువంటి కోపతాపాలకి అవకాశం ఎక్కువగా ఉంటుంది కుజుడు ప్రధానంగా తీసుకోవడం.
Definitely.
ఇప్పుడు మనం ఈ ఎపిసోడ్ మంగళవారం చేస్తున్నాం, మనకి క్రోధినామ సంవత్సరం కూడా మంగళవారం వస్తుంది. అంటే కుజుడు ఆధిపత్యం తీసుకోవడానికి ఇది కారణం అవుతుంది.
మొదలవుతుంది. రైట్.
అంటే సిమ్టమ్స్ నేచర్ మనకి చెప్తుంది, కొంచెం
అవును,
చెప్తుంది డెఫినెట్.
జాగ్రత్తగా ఉండండి. అంటే ఇప్పుడు మనం ఆ అగ్నిని తట్టుకోవాలంటే వరుణదేవుడిని ఆశ్రయించాలి, అంటే చల్లదనాన్ని మనం తీసుకోవాలి.
తప్పకుండా.
అందులో గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయకు ఉన్నటువంటి తత్వం అగ్నితత్వం అయినా అది ఉష్ణం ఉష్ణైన శీతలం అంటారు.
చేతనం
వేడి వేడితో సమీపై ఆవిరై వర్షంగా కురుస్తుంది. అందుకని ఇక్కడ మనం బూడిద గుమ్మడికాయని బీరకాయ అంటే మనకి డయాబెటీస్ వ్యాధి పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. అలాగే గ్యాస్ట్రిక్ ఎసిడిటీ సమస్యలు విపరీతంగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. అంటే ఆ గొడవ తత్వం వల్ల, అరవటం వల్ల, ఇప్పుడు మీరు ఒక పెద్ద గొడవ జరిగింది, ఆ గొడవ అయిపోయిన వెంటనే మనం భోజనానికి కూర్చుంటే ఆకలేదు,
ఆకలి చచ్చిపోతుంది కదా, ఆకలి,
లేదు, అవును
ఆకలి చచ్చిపోతుంది.
అన్ని ఫీలింగ్స్ చచ్చిపోయి ఉంటాయి.
అవును,
అవును.
అందుకని ఏంటంటే సందర్భానుసారం మనం గుర్తించాల్సింది అవసరం ఎంత ఉంది అని గుర్తించుకోవాలి.
Right. Correct.
ఎక్కువగా ఈ సంవత్సరం అంతా కూడా బూడిద గుమ్మడికాయని ఆశ్రయించడం ద్వారా, బీరకాయని ఆశ్రయించడం ద్వారా మనం క్యాన్సర్ దగ్గర నుంచి ఎసిడిటీ స్టార్టింగ్ క్యాన్సర్ వరకు కూడా అన్ని రోగాలని మనం సమీంప చేసుకునే అవకాశం ఉంటుంది.
Beautiful sir. అయితే రాశి వైజ్ కూడా ఎవరెవరు ఏ రాశి వాళ్ళు ఏ వెజిటబుల్ థెరపీ హెల్ప్ తో ఎట్లాంటి సమస్యల నుంచి అధిగమించవచ్చు అనేది మీరు తెలియచేయండి, ప్రిడిక్షన్స్. మరి వృషభ రాశి వారికి క్రోధినామ సంవత్సరం ఎలా ఉందో చూద్దామండి సార్, చెప్పండి సార్.
తప్పకుండా. మనం పంచాంగంగా చూసుకుంటే అందులో మనకి 2 8 7 3గా చూపిస్తుంది. అంటే 2 ఆదాయం 8 వ్యయం అనిపిస్తుంది. అమ్మో 8 వ్యయం ఏంటి, 2 ఆదాయం ఏంటి అనిపిస్తుంది. బట్ నేనేమంటానంటే ఇది కాదు, ఇది జస్ట్ ఒక 5% మాత్రం పనిచేస్తుంది. మీకుండే గోచారం మీ జన్మజాతకంలో కనుక మంచి ధనయోగ జాతకుడు ఉన్నాడు అనుకో, మంచి ధనయోగ దశ నడుస్తుంది, మీరు దీన్ని పట్టించుకోక్కర్లేదు అని చెప్తాను. ఎందుకంటే మీ పూర్వజన్మ కర్మ బట్టే మీకు ఉంటుంది, కానీ న్యాచురల్గా ఉండే అందరికీ ఆపాదించబడవు. అయితే మరి ఇది కూడా ఉంది కదా అని ఎక్కడో మనసులో సంశయం వెంటాడుతూ ఉంటుంది. అయ్యో 2 8 2 8 తిరుగుతూ ఉంటుంది మనకి. నేనేం చెప్తా అంటే వృషభ రాశి వారికి ఫైనాన్షియల్ గ్రోత్ పెరగాలి అంటే గణపతిని ఆరాధించడము, మహావిష్ణువుని ఆరాధించడం, because of second lord అవుతాడు కాబట్టి. మరి వ్యయం తగ్గాలి కదండి, ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన లేదా కందులు దానంగా ఇవ్వడం ద్వారా మనం వ్యయాన్ని తగ్గించుకోవచ్చు.
రైట్.
దీని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
బ్యూటిఫుల్.
ఇక రాజ్యపూజ్యం అవమానంగానే తీసుకుంటే చాలా బాగుంది రాజ్యపూజ్యం వీరికి. అంటే 7 రాజ్యపూజ్యం, అవమానం 3 ఉంది కాబట్టి దీని గురించి టెన్షన్ అక్కర్లేదు. మిగతా అంశాలు చూసినట్లయితే ఇందులో వృషభం వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వీరు డూస్ డోంట్స్లో డోంట్స్ అసలు ఫస్ట్ ఏమి చేయకూడదు, జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే నిర్ణయాలు.
చెయ్యకూడదు.
Because of fifth హౌస్లో కేతు ఉన్నాడు కదా, పంచమ స్థానం అంతా మన ఆలోచన స్థానం. నిర్ణయం తీసుకునేటప్పుడు జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి. కొత్తగా ఎవరినైనా ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. Fifth house is friendship. పంచమ స్థానంలో షేర్ మార్కెట్ ఉంటుంది. సో షేర్ మార్కెటింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ఏదో ఫ్రెండ్ చెప్పాడు, వాడు ఇది కొన్నాడు, ఇన్ని డబ్బులు వచ్చేసి నేను తీసుకెళ్ళదు కొంట, ఇట్లాంటివి చేయకూడదు వృషభం వారు, పర్టికులర్గా షేర్ మార్కెటింగ్ దాంట్లో ఉండేటువంటి వారు. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ నుంచి దశమంలో శని ఉన్నాడు. శని ఉన్నప్పుడు సర్వసాధారణంగా ఏంటంటే అందరూ ఏమనుకుంటారు, దశమంలో శని ఉంటే ఉద్యోగం ఇవ్వడం అనుకుంటాడు. కాదు, ఉద్యోగం ఇస్తాడు ఆయన. అంటే కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి ఖచ్చితంగా ఇస్తాడు, ఎందుకంటే శ్రమకారకుడు కదా. కాకపోతే మరి నార్మల్గా ఇప్పుడు చేస్తున్న వాళ్ళ పరిస్థితి ఏమిటండి అంటే కొంచెం వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, వర్క్ ఎక్కువగా పెరుగుతుంది.
పెరుగుతుంది. అయితే శని వృషభ రాశి వారికి యోగించేటటువంటి పరిస్థితి ఉంటుంది కదా.
ఇక్కడ చాలా ఇవి ఉన్నాయి, చెప్తాను చూడండి. లగ్నానికి శుభులు పాపులు is different. ఒక్కొక్కసారి అదే శుభులు పాప ఫలితాలు ఇస్తాడు, అదే పాప శుభ ఫలితాలు కూడా ఇస్తాడు. ఇంకొంచెం లోతుగా వెళ్తే because of అతనున్న కండిషన్ బట్టి పిఏసి అంటారు, అంటే ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్.
రైట్.
మనం గుడ్డిగా ఈ లగ్నానికి శుభుడు కాబట్టి ఏలినాటి శని పని చేయదు, ఈ లగ్నానికి శుభుడు కాబట్టి శని దశ బాగుంటుంది, ఇది కాదు.
ఓ
నేను మీకు చాలా జాతకాలు చూపిస్తాను. మకర కుంభ సహజంగా ఏమంటారు, వృషభ లగ్నము, మిథున లగ్నము, కన్యా లగ్నము, తులా లగ్నము, మకర కుంభ లగ్నాలకి శని శుభుడు కాబట్టి ఆ దశ వచ్చిన ఆ ఏలినాటి శని వచ్చినా ఏం కాదు అనుకుంటారు.
తులా కుంభ ఏం కాదంటారు.
అది తప్పు కాన్సెప్ట్.
రైట్.
ఒకటేంటంటే ఏమీ కాదంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే వీళ్ళకి ఈ లగ్నాల వాళ్ళకి శనిచ్చే ఫలితాలని బ్యాడ్గా అనుభవించరు. సరే ఏదో కర్మ అయింది, సరే అనుభవిద్దాం, ఏమైపోయింది ఇప్పుడు అనే ఆ పాయింట్ యాక్సెప్టెన్సీగా అనుభవిస్తారు.
యాక్సెప్టెన్సీ ఉంటుంది. రైట్.
ఈ లగ్నాల వారు యాక్సెప్టెన్సీగా అనుభవించలేరు.
చెయ్యరు.
ఇది తేడా.
రైట్.
ఏమిటి డిఫరెన్స్ అంటే ఇది. Right,
<laughs> Accept చేస్తే everything is happy sir.
happy, right right right.
<laughs> Accept చేయనప్పుడే కదా గొడవ అంతా. Right sir.
అట్లాగే మరి ఇక్కడ డూస్ ఏంటి,
ఉద్యోగం మాత్రం ఉద్యోగం
ఉద్యోగం మాత్రం వస్తుంది ఖచ్చితంగా, నో నీడ్ టు వరీ. ఉద్యోగం రాదు అనేటువంటి భయపడాల్సిన పని లేదు. కాకపోతే ఉద్యోగంలో శ్రమ ఎక్కువగా ఉంటుంది అనేది ఒక్కసారి అర్థం చేసుకోవాలి కొంత.
కొంత
ఇక బాగా కలిసి వచ్చేవేంటి, ఈ సంవత్సరం మే నుంచి కంప్లీట్గా ఒక 1 year వరకు వీళ్ళకి వివాహ యోగం బాగుంది. అంటే ఎప్పటి నుంచో నాకు వివాహం అవ్వట్లేదండి, ఏమిటి ఏమిటి, don't worry. అలాగే గురువు ఎప్పుడైతే మే నుంచి ఇక్కడ మారుతాడో, మే నుంచి మిడిల్ ఆఫ్ the September వరకు కొంచెం గతంలో తీసుకున్న నిర్ణయాలు తీసుకున్నాం కదా, అవి డిస్టర్బెన్స్ అవుతున్నవి కొంచెం కంట్రోల్ చేస్తాడు ఇక్కడికి వచ్చినప్పుడు. అదొక్కటి మనం చూసుకోవచ్చు. ఆన్లైన్ బిజినెసెస్ చేస్తారు చూసారా, చాలామంది అంటుంటారు ఏమండి నేను అడ్వర్టైజ్మెంట్ చేసుకోవచ్చా చేసుకోకూడదా ఆన్లైన్లో, ఇప్పుడు నేను యాడ్ ఫీల్డ్లో దిగితే బాగుంటుందా లేదా? ఖచ్చితంగా బాగుంటుంది, because of 11th house Rahu కాబట్టి. సో ఇవి ఇక్కడ మీకు ఈ విషయాల్లో బాగుంది.
ఇక ఫైనాన్షియల్గా ఇంకా బాగుండాలంటే ఇందాక నేను చెప్పినట్టుగా గణపతి ఆరాధన చేసుకోవాలి. వీళ్ళు అగ్రిమెంట్స్ ఏదైనా చేసుకోవాలంటే మే లోపల అగ్రిమెంట్స్ చేసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా ఈ సంవత్సరం వీరికి అంటే మేకి ముందే గురువు ఇక్కడ ఉన్న లోపలే గృహప్రవేశం అనేది జరుగుతుంది. Because of లగ్నం నుంచి 4000 గురువు చూస్తున్నాడు కాబట్టి, జూపిటర్ ఆస్పెక్ట్ ఉంది కాబట్టి అదొకటి. అండ్ అట్లాగే గురువు ఇక్కడ ఉన్న కాలమే మీకు లోన్స్ కూడా లభిస్తాయి సహజంగా ఈ లగ్నం వారికి, ఈ రాశి వారికి, ఎందుకంటే 6000 చూస్తున్నాడు కాబట్టి no need to worry.
Beautiful.
And అట్లాగే పూర్వీకుల ఆస్తులు ఏమైనా ఉన్నా కూడా వీళ్ళ కొంతవరకు వచ్చే ఛాన్సెస్ బలంగానే ఉంది అనేటువంటి చూపిస్తుంది ప్లాంటరీ ఆస్పెక్ట్స్లో చూసుకుంటే కనుక. కాకపోతే వీళ్ళు ఏదైనా అంటే ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు కొంచెం పిల్లలు పెద్ద అవుతారు చూసారా, ఈ సంవత్సరం కొంచెం చదువు కోసమనో ఉద్యోగం కోసమనో కొంచెం దూరంగా పంపిస్తారు. Because of separative planet వచ్చి 5th హౌస్లో కూర్చుంది. ఇదంతా జనరల్గా ఈ కాంబినేషన్స్. బట్ నేను ఏమంటానంటే ఒకటే, గోచార ఫలితాలు చూసి కంగారు పడడం కాదు. మనము పూర్వజన్మలో చేసిన కర్మల వల్లే ఈ జన్మలో మన ప్లాంటరీ పొజిషన్స్ ఏర్పడతాయి, దాన్ని బట్టి మనం అనుభవిస్తామని తెలుసుకొని ఈ జన్మలో మనం బాగుండాలి.
రైట్, అంతే,
ఈ క్రోధినామ సంవత్సరం కాబట్టి ఎక్కువగా కోపాలకి వాటికి పోకుండా ప్రశాంతంగా ఉండాలి.
తప్పకుండా. అలాగే ఆరోగ్యం ఎలా ఉంటుంది సార్ వీరికి?
వీరికి ఆరోగ్య విషయంలో పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి, ఇబ్బంది ఏమి ఉండదు.
ఇబ్బంది ఉంటుంది. మళ్ళీ వక్రగతిలోకి గురువు వెళ్తున్నారు కాబట్టి సెప్టెంబర్ నుంచి ఎలా ఉంటుంది సార్ మళ్ళీ ఆయన సవ్యగతిలోకి వచ్చాను?
చూసుకున్నట్లయితే అక్కడ మీకు September middle of the September నుంచి ఫిబ్రవరి వరకు ఏదైనా లోన్స్ ట్రై చేస్తే వస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి బాగుంటుంది. ఏది ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ గురువు ఇక్కడ ఉన్నప్పుడు దానికి బాగుంటుంది. అండ్ పిహెచ్డీస్ చేయడానికి చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు మనం.
ఓవరాల్ గా ఎలా ఉంది అనుకోవచ్చు సార్ క్రోధినామ సంవత్సరం వృషభ రాశి?
ఓవరాల్గా అంటే ఒకటి ఇక్కడ మీకు ధనము ఇక్కడ ఉండే శని ధనయోగాన్ని కూడా ఇస్తాడండి యాక్చువల్గా, ఎందుకంటే పని ఇస్తే ధనం వస్తుంది ఆటోమేటిక్గా వర్క్ ఇచ్చినప్పుడు. సో అందరికీ కావాల్సింది మనీ కాబట్టి ఫైనాన్షియల్గా బాగానే ఉంది. దీన్ని పట్టుకొని 2-8 అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదంటాను నేను, ఎందుకంటే గ్యారంటీగా చెప్తాను ఈ విషయాన్ని. అండ్ అట్లాగే సహకరించే వాళ్ళ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది సహకార స్థానం యాక్చువల్గా థర్డ్ హౌస్. సో దీనికి ఎక్కడా కూడా ఇబ్బందులు ఏం లేవు, కాకపోతే కొంచెం స్లోగా వస్తాయి సహకారాలు. Because of ఇక్కడ నుంచి ఎప్పుడైతే రాహు 9thలో ఉంటాడో, సో ఫ్రమ్ this భావ రాహు 9thలో ఉండడం, గురువు 10thలో ఉండడం, ఈ సహకార స్థానాన్ని ఎవరైనా ఏదైనా ఒకటి అడిగితే వెంటనే హెల్ప్ చేయడం కానీ ఇట్లాంటివన్నీ కూడా ఇస్తున్నాడు వృషభం వారికి. So no need to worry అని చెప్పుకోవచ్చు మనం.
బ్యూటిఫుల్. సార్ చెప్పండి.
అదే అంటే మనం సింగిల్గా ఎపిసోడ్ చేసుకున్నప్పుడు మీరు వృషభ రాశి గురించి అడిగితే నేను వంకాయల గురించి, కిడ్నీలకు సంబంధించిన సమస్యల గురించి మాట్లాడతాను.
చెప్పారు.
ఇప్పుడు ఇక్కడ 2 8 ఆదాయం 2 వ్యయం 8 చెప్తున్నాను. సహజంగా ఇది గోచారం ప్రకారం సార్ చెప్పింది.
యా,
ఇక పర్సనల్ జాతకం ప్రకారం తీసుకుంటే మనం లగ్నాన్ని ప్రామాణికంగా తీసుకుంటాం, వేరే వేరే రాసులు తీసుకుంటాం. ఇప్పుడు ఈయన చెప్పిన దాన్ని బట్టి ధనస్థానం మిథునం అయింది.
అంతేనండి.
మిథున స్థానం అయింది అంటే నర్వస్నెస్, అంటే తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం, ఇలాంటి వాటిలో మనం లబ్ధి పొందాలి, నష్టం పోకుండా ఉండాలి అంటే ఈ వృషభ రాశి వాళ్ళు గోరుచిక్కుళ్ళను ఆశ్రయించడం ద్వారా, అలాగే శనికి సంబంధించి దశమస్థానం భాగ్యస్థానం కూడా అయింది. అందుకని గోరుచిక్కుళ్ళు నిమ్మకాయ కాంబినేషన్లో తీసుకుంటే ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో మెలకువగా ఉండడానికి అవకాశం ఏర్పడుతుంది.
జాగ్రత్తగా ఉంటే అధిక ఖర్చులు అవ్వవు, స్ట్రెస్ ఉండదు.
అంటే మనం చేస్తున్న ఇన్వెస్ట్మెంట్స్ ఇది ఖర్చుగా వెళ్ళిపోతుంది, రెండు ఖర్చు అవుతుంది,
కరెక్ట్ కరెక్ట్.
అవును.
రెండు సంపాదన అవుతుంది, దాన్ని మనం ఖర్చు పెట్టేస్తాం. 8 ఖర్చు చూపిస్తున్నారు మీరు, 12 ఖర్చు,
12 ఖర్చు.
8 8 2 8.
8 ఇందులో 2 8, అంతే అంతే 8 ఖర్చు.
2 8. అంటే మన ద్వితీయ స్థానాన్ని నేను తీసుకోవడం జరిగింది. అంటే వాక్కు స్థానము ధనస్థానము కాబట్టి
అవును.
అవును.
ఇవి తీసుకోవడం ద్వారా ఇప్పుడు మీరు ఏదైతే ఖర్చు అధికంగా పెడుతున్నారో అది మల్టిపులే, అంటే ఖర్చు ఎలాగో తప్పదు, అది మనకు సక్రమంగా చేస్తే రిటర్న్స్ బాగుంటాయి.
రైట్.
అందుకని గోరు చిక్కుళ్ళని అంటే మీకు వాక్కు స్థానం అవుతుంది సహజంగా వృషభ రాశికి వృషభ లగ్నానికి. మన మాట బాగుంటే, మన ఇన్వెస్ట్మెంట్స్ ధనం బాగుంటే మనకి రిటర్న్స్ బాగుంటాయి.
Definitely
Give respect and take respect అన్నట్టు ద్వితీయ స్థానం వాక్కు స్థానం అయింది కాబట్టి వృషభ రాశి వాళ్ళు మనం తీసుకోవాల్సినటువంటి వెజిటబుల్స్లో అది ప్రధానంగా నరాలకు సంబంధించి గోరు చిక్కుళ్ళు, అలాగే భాగ్యస్థానం పూర్వపుణ్యస్థానం కూడా అంటున్నారు కాబట్టి నిమ్మకాయ కాంబినేషన్లో జ్యూస్ తీసుకోవాలి.
take respect. Yeah.
అలాగే సహజంగా వచ్చే సమస్యలో ఇప్పుడు అందరినీ బాధిస్తున్నటువంటి సమస్య కిడ్నీల సమస్య, వాటర్ రిలేటెడ్ ప్రాబ్లం. మనకంటే మంచినీళ్ళు లేవు, మనం ఫిల్టర్ వాటర్ కొనుక్కుని తాగుతున్నాం, అవి మంచివి కాదు, నీళ్ళు అంతే. మనకి మంచినీళ్ళు ఇబ్బంది, కిడ్నీల మీద ప్రెజర్ ఉంటుంది కాబట్టి వంకాయని, అంటే కిడ్నీలు ఏవైనా ఇబ్బంది పడి ఉంటే వాళ్ళు వంకాయ మునక్కాడ, మీకు ఇక్కడ షష్టమ స్థానం కదండి, రోగస్థానం శుక్రుడు,
శుక్రుడు. అవును.
శుక్రుడు.
1 6.
రెండిట్లకి ఆధిపత్యం, అంటే ఊపిరితిత్తులకి కిడ్నీలకి సంబంధం ఉంది కాబట్టి ఆ సమస్యలతో రెస్పిరేటరీ ఇష్యూస్తో బాధపడుతున్న వాళ్ళు, లేకపోతే కిడ్నీలతో బాధపడుతున్న వాళ్ళు రెండు కలిపి తీసుకోవడం వల్ల రెండు సమస్యలు ఒకేసారి పోతాయి.
బ్యూటిఫుల్. ఎలా వాడమంటారు? గోరుచిక్కుళ్ళు, నిమ్మకాయ,
గోరుచిక్కుళ్ళు 10, ఒక నిమ్మకాయ, ఒక 3 తమలపాకులు, కొన్ని వాటర్ వేసి మెత్తగా జ్యూస్ చేసి తొక్కతో సహా జ్యూస్ చేసి వడకట్టుకుని మిరియాల పొడి, ఉప్పు టేస్ట్ కోసం, అలాగే మజ్జిగ కూడా వేసుకోవచ్చు, అది డేలో అయితే.
తొక్కతో సహా నిమ్మకాయ వేసేయాలి. మజ్జిగతో తాగొచ్చా అది?
నైట్లో అయితే మంచినీళ్ళతోటి. దాంతోపాటు వంకాయ మునక్కాడ జ్యూస్, ఒక 200 గ్రాముల వంకాయలు, ఒక జానెడు మునక్కాడ, ఒక 3 తమలపాకులు. దీంట్లో కూడా కొంచెం నీళ్లు కానీ మంచినీళ్ళు కానీ మజ్జిగ కానీ, ఒకవేళ అవకాశం ఉంటే షుగర్ అవి లేవు అనుకుంటే చెరుకు రసంతో కానీ జ్యూస్ చేసుకుని తాగడం ద్వారా ఈ జాతకంలో ఈ వీళ్ళకొచ్చేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గే అవకాశం.
ఆరాధన విషయంలో ఎలా, సూర్య ఆరాధన ప్రత్యేకించి వృషభ రాశి వాళ్ళు ఎలా చేయమంటారు?
ఇప్పుడు సూర్యారాధనతో పాటు ఇక్కడ శుక్రుడికి సంబంధించి ఇది మెటబాలిజానికి సంబంధించినటువంటి రాశి. వీళ్ళకి ఆధిపత్యం వాతము కఫము అధికంగా ఉంటాయి, వీళ్ళ మీద ప్రభావం అధికంగా ఉంటాయి. అందుకని ఏంటంటే భూదేవిని, శుక్రుడు, శుక్రకారకతల లక్ష్మీదేవి శుక్రుడికి సంబంధించిన ఆరాధన చేస్తూ సూర్య ఆరాధన విశేషంగా పెట్టుకుని రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను అన్ని రకంగాను బాగుంటుంది. ఎందుకంటే ఈయనకి చతుర్థాధిపతి రవి అవుతున్నాడు. ఇక్కడ తల్లికి సంబంధించి డొమెస్టిక్ లైఫ్స్ బాగుంటాయి రవిని ఆరాధించడం ద్వారా. కేవలం రవి ఆ పంచమానికి అధిపతి ప్రేమకారకుడు అనుకోవడం సహజ జోడియాక్ సైన్లో ఆయన పంచమానికి ఆధిపత్యాన్ని వహిస్తారు. ఇక్కడ వృషభ రాశికి చతుర్థం డొమెస్టిక్ లైఫ్ కూడా కారకుడు అవుతున్నాడు కాబట్టి మనం ప్రతినిత్యము మనం ఏ దేవీ దేవతను ఆరాధించినా ఆయన సూర్యమండలంలోనే ఉన్నారని గ్రహించగలిగితే చాలా యోగ్యంగా ఉంటుంది భారతదేశం.
రైట్, అద్భుతం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా వృషభ రాశి వారికి క్రోధినామ సంవత్సరం చాలా ప్రశాంతవంతంగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మిథున రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి. నమస్కారం.
సూర్య.
శ్రీమాత్రే నమః.